సో చాలా బాగుందండి, వెరీ రేర్ కలర్ అనమాట. డార్క్ ఆనియన్ పింక్ కలర్కి డార్క్ మెజెంటా పింక్ కలర్తో మనకి బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో చూడండి, శారీ మొత్తం కూడా మనకి కంప్లీట్ లుక్ ఇట్లానే ఉంటుంది. సో నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఇవన్నీ కూడా complete pure hand made item అనమాట. బాందిని కానీ శారీస్ కూడా కంప్లీట్ హ్యాండ్ వోవెన్తో నే చేనేత శారీస్ అంటాం కదా, సో ఆ శారీస్ అండి ఎగ్జాక్ట్లీ అయితే. So this the complete look of the saree, beautiful colour combinations and saree మొత్తం కూడా బాందిని. బాందిని ఎప్పటికీ కూడా ట్రెండింగ్, అవుట్ ఆఫ్ ట్రెండ్ అయిపోదు అనమాట అండి, ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటుంది. సో చూడండి, టూ సైడ్స్ కూడా same borders with peacock design తీసుకొని హైలైట్ చేశారనమాట బార్డర్స్ అనేది. అండ్ హెవీ పళ్ళు వస్తుంది. సో మనకి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. This the nice pallu and blouse వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. సో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఇస్తారండి మనకి బ్లౌజ్కి. సో కంప్లీట్ లుక్ అనేది ఒకసారి నేను వేర్ చేసి మీకు శారీ లుక్ చూపిస్తున్నాను. Just have a look and అసలు మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే లిటరల్లీ చాలా బాగున్నాయి. మీరు కూడా చూ చూసినాక మీరు కూడా అంటారనమాట, ఇంత రీజనబుల్ ప్రైస్కి ఈ శారీస్ వచ్చినాయా అనేసి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి టిష్యూ గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి సెమీ ఉప్పాడలోనే బాడీ అంతా కూడా హెవీ వీవింగ్తో ఉంటుందండి. You can see the borders కూడా చక్కగా హెవీ బార్డర్స్ ఉంటాయి. బాడీ మొత్తం వర్టికల్ జెరీ లైన్స్ తో పాటు లీవ్స్ డిజైన్ వస్తుంది. షోల్డర్ పార్ట్ కడీ బార్డర్ వచ్చేస్తుంది. కింద వచ్చేసి చక్కగా ఫ్లోరల్ డిజైన్ అండ్ కడీ బార్డర్, హెవీ పళ్ళు అండ్ టిష్యూలోనే బ్లౌజ్ ఉంటుంది. ఈ పర్టికులర్ శారీలో మన దగ్గర అయితే two pieces ready to dispatch ఉన్నాయండి. So this the complete look of the saree and stock అయితే చాలా లిమిటెడ్ ఉంది. Thank you. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి టిష్యూ ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్స్ ఇచ్చేసారనమాట. బాడీ మొత్తం కూడా మనకి కంప్లీట్ వర్టికల్ జెరీ లైన్స్తో లీవ్స్ అనేది వీవింగ్ వచ్చేస్తుంది. బార్డర్స్ కూడా కల్నెత్తటంలో green colour borders with rich pallu ఉంటుంది మనకి టిష్యూలోనే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా టిష్యూ గ్రీన్ విత్ ప్లెయిన్ వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. సో ఇందులో అయితే టూ పీసెస్ అనేది మన దగ్గర రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. So this the complete look of the saree and grabs. So one more beautiful saree in Dharmavaram pattu, nice colour combinations అండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మనకి ప్లెయిన్ కాకుండా చక్కగా వీవింగ్ ఉంటుంది అనమాట. కంప్లీట్ బ్రొకేడ్ లాగా ఆల్ ఓవర్ వీవింగ్ తో వస్తుంది శారీ అనేది. Nice dark bluish violet colour కి గ్రీన్ కలర్ టిష్యూ వస్తుంది అనమాట. బార్డర్ అనేది మనకి టిష్యూ బార్డర్ అండ్ బార్డర్స్ లో కూడా కంప్లీట్ ఫ్లెమింగోస్ అండి. Beautiful border with nice gold colour. At the same time out line అంతా కూడా మనకి గ్రీన్ కలర్ మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు. వన్ సైడ్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్ వస్తుంది విత్ హెవీ పళ్ళు. పల్లూస్ అయితే లిటరలీ ధర్మవరం పట్టుకి చాలా బాగా హెవీ పల్లూస్ వచ్చేసినాయి అండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్రొకేడ్ విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది. Only single pieces, no pre orders, no restock. Thank you. So one more nice colour in sea green colour కి డార్క్ పింక్ కలర్ అండి. పింక్ కూడా మనకి ఎట్లా ఉంటుంది అంటే టిష్యూతో మిక్స్ అయిన మిస్ అయిన మిక్స్ అయినప్పుడు కొంచెం లైట్ షేడ్ వస్తుంది కదా, అట్లా ఉంటుంది అనమాట. సో మీకు పళ్ళు అండ్ బార్డర్స్ కంపల్సరీ సేమ్ కలర్స్లో ఉంటాయి. And you can see the borders అండి. బార్డర్స్లో మొత్తం ఫ్లెమింగోస్ ఉంటుంది. బాడీ అంతా కూడా మనకి ఇట్లాగా all over heavy weaving with nice khadi border వచ్చేసి షోల్డర్ పార్ట్ వస్తుంది అనమాట. So this the complete look of the saree and I will show you the blouse as well. So this the beautiful blouse అండి. బ్రొకేడ్లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have. So semi Chiniya పట్టులోనే మంచి కాంబినేషన్, ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఆ బార్డర్స్ ఇచ్చారు. బార్డర్స్ కూడా మనకి చక్కగా హెవీ వీవింగ్ వస్తుందండి. బాడీ అంతా కూడా చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జరీతో మోటివ్స్ వస్తాయి. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మెరూన్ రెడ్ కలర్ మీద కంప్లీట్గా కూడా హెవీ ఫ్లోరల్ అనేది వీవింగ్లో ఇచ్చారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్లోనే డిజైనరీ ప్యాటర్న్లో లాగా కల్నేత టోన్ అండి. Red and green colour మిక్సింగ్లో కల్నేతలో వచ్చేసింది పళ్ళు అనేది. సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చిన రెడ్ కలర్తోనే మనకి బార్డర్ ఇచ్చారనమాట. So this the complete look of the saree and grabs. So lavender colour అండి. అసలు ఈ పర్టికులర్ శారీకి బాటిల్ గ్రీన్ కానీ అసలు రెడ్ కలర్ పేరప్ చేయండి. బాటిల్ గ్రీన్ కన్నా కూడా లావెండర్కి చాలా చాలా బాగుంటుంది. బ్రైడ్స్ ఉన్న బ్రైడ్స్ వాళ్ళ మామ్స్ ఉన్నా కూడా చాలా బాగుంటాయి. పెట్టుబడులకు బాగుంటాయి. ఫ్యాబ్రిక్ చాలా గుడ్ ఉందండి, టూ గుడ్ ఉంది. అసలు you can see the shining అనమాట. ఫ్యాబ్రిక్ యొక్క షైనింగ్ చూడండి ఎంత బాగుంది అని. ట్రాన్స్పరెన్సీ అయితే అసలు ఏమీ ట్రాన్స్పరెంట్ ఉండదండి. ఈ శారీ అనే కాదు, రా మ్యాంగోలో ఏ శారీ కూడా ట్రాన్స్పరెన్సీ అయితే ఉండదన్నమాట. సో పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. సో బార్డర్స్ కూడా చాలా చాలా క్లాసీ బార్డర్స్ వచ్చేసినాయి. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి మాత్రం చాలా నీట్గా స్మాల్ బార్డర్ మాత్రమే ఇచ్చారండి. So this the complete look.
Nice saree again orange colour అండి. ఇది వచ్చేసి మనకి మ్యాంగో థీమ్తో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మ్యాంగో డిజైన్ అనేది హెవీ వీవింగ్లో ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి కడీ బోర్డర్ లోపల ఫ్లవర్ అనేది వీవింగ్ తీసుకొని హైలైట్ చేశారండి. పళ్ళు అనేది మనకి కంప్లీట్గా కూడా బ్రొకేడ్లో తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసిందండి. చాలా బాగుంది. సో కాంట్రాస్ట్ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. So this the complete.
So one more beautiful design in black with maroon and yellow colour combination borders అండి. సో సాఫ్ట్ పట్టు వస్తుంది, చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉంటుందండి, ఈజీ టు డ్రేప్ వస్తుంది. అంత సాఫ్ట్ ఉంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. లైక్ సెమీ పట్టు అన్నా కూడా మనకి చాలా సాఫ్ట్ ఇచ్చారు ఫ్యాబ్రిక్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా చూడండి, వర్టికల్ లైన్స్ లో మనకి గోల్డెన్ కలర్ జరీ వీవింగ్ లో వస్తుంది అనమాట. ఇది ఏదైతే కనిపిస్తుందో మీకు అదంతా కూడా వీవింగ్ లో ఉంటుంది. బార్డర్స్ కూడా టెంపుల్ బార్డర్స్ తీసుకున్నారండి. ఒక ఎల్లోలో అండ్ మెరూన్ చెక్స్ తీసుకొని అందులో టెంపుల్ బార్డర్స్ రిచ్ గా ఇచ్చేసారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది ఇన్ మెరూన్ షేడ్. బ్లౌజ్ కూడా మనకి మెరూన్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ బుటీస్ అండ్ బార్డర్ అనమాట. సో చూడండి, maroon blouse with butis and border. So ఇవి కూడా మన దగ్గర ఫార్టీ పీసెస్ ఉన్నాయండి. ఇక్కడ నేను జస్ట్ ఓన్లీ టెన్ శారీస్ మాత్రమే పెట్టాను అనమాట. Forty sarees ready to dispatch ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి, grabs.
So one more beautiful saree అండి. చినియా పట్టులోనే నైస్ కాంబినేషన్ అనమాట. డార్క్ వైన్ కలర్కి లావెండర్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చారు. సో శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి మీరు ఎంత ఫ్లోయీ అండ్ సాఫ్ట్ ఉందో. బాడీ ఆఫ్ the sari అంతా కూడా గోల్డ్ కలర్తో సింపుల్ జరీ బుటీస్ తీసుకున్నారు. బార్డర్స్ చూడండి ఎంత బాగుంది. కంప్లీట్ లావెండర్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేశారు. కింద కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ వచ్చేస్తుంది విత్ రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ ఇచ్చారండి. సో ఇవన్నీ మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు, grabs on. So one more beautiful saree in semi Kanchi pattu అండి. ఇది వచ్చేసి మనకి చాలా చాలా డిఫరెంట్ షేడ్తో ఇచ్చారనమాట. లావెండర్లో కూడా టిష్యూ బ్లూయిష్ లావెండర్ లాగా ఇచ్చి శారీ అంతా కూడా ఫ్లయింగ్ ఫ్లెమింగోస్ ఇచ్చారు. బార్డర్స్ చూడండి చాలా నీట్ డీటెయిలింగ్తో ఇచ్చారనమాట. So I show you the borders as well. So saree మొత్తం డీటెయిలింగ్ ఎలా ఉంటుంది అంటే చూడండి ఎంత బాగుంది. So this the complete look of the saree అండి. కింద బార్డర్ అయితే మాత్రం టూ గుడ్ ఇచ్చారు. అసలు ఎలిఫెంట్ మీద పెళ్లి కొడుకున్నాడు అనమాట. ముందు పల్లకీలో పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్తున్నారు. ఇట్లా గుర్రాలు కానీ చూడండి చాలా చాలా బాగుందండి. డిజైన్ అనేది లిటరల్లీ టూ గుడ్ ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చే పళ్ళు వచ్చేసి మనకి టిష్యూలోనే గ్రీన్ కలర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. So this the complete look. So one more beautiful saree dark mustard yellow అండి. ఆరెంజిష్ ఎల్లో లాగా ఉంటుంది శారీ అనేది. కంప్లీట్ క్రీమ్ కలర్ బార్డర్స్ వస్తాయి. సిల్వర్ కలర్లో హెవీ వీవింగ్ ఉంటుంది. బాడీ అంతా కూడా చూడండి చక్కగా బర్డ్స్ ఇచ్చారు. కలర్ చార్ట్ అంతా కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ వచ్చింది. బార్డర్స్ కూడా చక్కగా హెవీ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు బార్డర్స్ కూడా మనకి టూ సైడ్స్ అనేది ఈక్వల్ సైజ్ లో పేరప్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ తో ఉంటుంది అనమాట. So this the complete look of the saree and grabs. So మంచి రెడ్ కలర్ అండి. Beautiful red colour raw mango with vertical zari lines తో తీసుకొని హైలైట్ చేశారు. శారీ అనేది సింగిల్ కలర్ లో ఉంటుంది అనమాట. You can see the body, pallu and blouse కూడా మనకి రెడ్ కలర్ లోనే ఉంటుంది, మెరూన్ రెడ్ లో. సో శారీ అంతా సెల్ఫ్ కలర్ వస్తుంది అనమాట. బార్డర్స్ చూడండి చెక్స్ లో తీసుకొని కంప్లీట్ గా కూడా వీవింగ్ బార్డర్స్ వచ్చేసినాయి. అండ్ వర్టికల్ జెరీ లైన్స్, ఒక లైన్ అంతా గోల్డ్ కలర్, ఒక లైన్ సిల్వర్ కలర్ జెరీ అనేది వీవింగ్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ వచ్చినాయి. So this the beautiful blouse with hands కి బార్డర్ ఇచ్చారనమాట. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. మల్టిపుల్స్ అయితే ready. So one more beautiful saree అండి. మైసూర్ క్రేప్లో లాస్ట్ టైం సింగిల్ కలర్ తెప్పించినప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. సో ఈ saree two more colours add చేసామన్నమాట. బాడీ ఆఫ్ the sari చూడండి, dark wine colour with nice zari butis అనేది వీవింగ్ ఇచ్చేసారు. బార్డర్స్ కూడా complete peach colour, dark peach colour with weaving ఉంటుందండి. హెవీ వీవింగ్, హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చక్కగా వర్టికల్ జెరీ లైన్స్తో తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఇచ్చారు. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. గ్రాబ్స్. సో మనము ఈ శారీ అండి, అసలు లిటరలీ ఎన్ని ప్యాటర్న్స్లో తెప్పిస్తున్నామో ఆరెంజ్ శారీస్ అనమాట.
సో ఈ శారీ టస్సర్ జార్జెట్లో తెప్పించాము. చాలా చాలా లైట్ వెయిట్ వచ్చింది శారీ అయితే. లైట్ వెయిట్లో విత్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్లో వచ్చింది అనమాట. So you can see the fabric and beautiful ఉంటుంది. ప్రీమియం టస్సర్ జార్జెట్స్ అనమాట. విత్ ఆల్ ఓవర్ కూడా మనకి మీనాకారి బుటీస్ ఇచ్చేసారు. బార్డర్స్ కూడా మనకి చాలా చాలా బాగున్నాయి చూడండి. బార్డర్లో కూడా కంప్లీట్గా కూడా జంగిల్ థీమ్ కాన్సెప్ట్తో తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేసి కంప్లీట్ ఫ్లవర్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది, హెవీ పళ్ళు వస్తుంది అనమాట పళ్ళు కూడాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా plain blouse with contrast colour and hands కి బార్డర్ ఉంటుందండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ వచ్చింది. లిటరలీ మనకి టసర్ జార్జెట్స్ ఎప్పుడు ఇంత లైట్ వెయిట్ రావన్నమాట. ఫర్ the first time ఇంత లైట్ వెయిట్ లో వచ్చినాయి, మిస్ చేసుకోవద్దు. ట్రెండింగ్ కలర్ కాంబోలో వచ్చిందనమాట. గ్రాబ్స్. సో ఇది చూడండి, మంచి పెసరపచ్చి గ్రీన్ కలర్ కి క్రీమ్ కలర్ లో సాటిన్ బార్డర్స్ అండి. Satin borders with raw mango saris అనమాట. ప్రీమియం క్లాత్ ఉంటుంది. క్లాత్ అయితే ప్యూర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. So you can see the shining. శారీలో రా మ్యాంగోలో కూడా మ్యాటీ ఫినిష్ ఉంటాయి, షైనింగ్ శారీస్ ఉంటాయి అనమాట. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా షైనింగ్ ఉంటుంది. బాడీలో కూడా చాలా నీట్ గా బుటీస్ అనేది హెవీ వీవింగ్ బుటీస్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా చక్కగా సాటిన్ బార్డర్స్, కింద కూడా సాటిన్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్ జరీతో హెవీ వీవింగ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా plain blouse with satin borders అండి. సో చాలా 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 బాగున్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. గ్రాబ్స్. బ్యూటిఫుల్ షేడ్ అండి, మంచి red colour, maroon red colour ఉంటుంది. రా మ్యాంగో ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందన్నమాట. So I show the complete look of the saree. So this the saree అండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా నైస్ ఫ్లవర్ బుటీస్ అనేది వీవింగ్లో వచ్చినాయి. బార్డర్స్ చూడండి చాలా నీట్గా క్లాసీ బార్డర్స్ అన్నమాట. డార్క్ గోల్డ్ కలర్ జరీ మీద మీనాకారి థ్రెడ్స్తో మనకి బార్డర్స్ అనేది టూ సైడ్స్ హైలైట్ చేశారు. హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ వీవింగ్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చిన్న చిన్న బుటీస్ ఉంటాయి. కాంజీవరం వీవింగ్ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చారనమాట. So this the complete look of the saree and grabs.